B R R Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం బుచ్చిరెడ్డిపాలెం మండలంలో కోవూరు నియోజకవర్గ విలేకరుల ఆధ్వర్యంలో రాప్తాడు సిద్ధం సభలో ఆంధ్రజ్యోతి జర్నలిస్ట్ శ్రీకృష్ణపై జరిగిన దాడికి నిరసనగా బుచ్చిరెడ్డిపాలెం రిజిస్టర్ ఆఫీస్ సెంటర్ నుండి గాంధీ బొమ్మ వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం బుచ్చిరెడ్డిపాలెం గాంధీ బొమ్మ వద్ద ఆంధ్రజ్యోతి కెమెరామెన్ శ్రీకృష్ణకు న్యాయం జరగాలని మానవహారం నిర్వహించారు. ఈ సందర్భంగా సీనియర్ విలేకరులు మాట్లాడుతూ సిద్ధం ప్రోగ్రాంలో భాగంగా ఫోటో తీసుకుంటున్న ఫోటోగ్రాఫర్ శ్రీకృష్ణపై విచక్షణ రహితంగా దాడి చేయడం హేయనీయమైన చర్య అని దాడి చేసిన వారిని వెంటనే అరెస్ట్ చేసి కఠిన శిక్ష విధించాలని జర్నలిస్టులు కోరారు. ఈ కార్యక్రమంలో కోవూరు నియోజకవర్గం విలేకరులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల సందర్భంగా ఎన్నో రాజకీయ మీటింగులు జరుగుతున్నాయి. ఈ సందర్భంగా జర్నలిస్టులు వారి యొక్క వృత్తుల పనుల మీద వాళ్ళని స్వేచ్ఛగా పనులు చేయించుకోకుండా మొన్న జరిగినటువంటి అనంతపురంలో జరిగినటువంటి మీటింగ్లో ఒక ఆంధ్రజ్యోతి సంబంధించినటువంటి ఫోటోగ్రాఫరు శ్రీ కృష్ణ గారు ఆయన వృత్తి పనులు విధుల్లో ఉండగా ఆయన్ని ఎవరో తెలుసుకొని మరీ జేబులో నుంచి పర్సు లాక్కొని ఐడి కార్డు తీసుకుని ఆంధ్రజ్యోతికి సంబంధించిన వ్యక్తి అని చెప్పి అతన్ని దాదాపు అర కిలోమీటర్ దూరం తన్నుకుంటూ తీసుకువెళ్ళడం జరిగింది. అక్కడ అతని అదృష్టం బాగుండి ఒక సిఐ దాన్ని ఆపి ఆయన్ని వెంటనే హాస్పిటల్కి కాకుండా స్టేషన్కి తీసుకువెళ్ళడం జరిగింది. కొద్ది సమయం లేట్ అయ్యి ఉంటే అతని పరిస్థితి ఎలా ఉండేదో తెలియనటువంటి విషయం. అప్పటికే జర్నలిస్టు మిత్రులు అక్కడ చేరుకుని దాన్ని ఖండించి వారిని హాస్పిటల్ తీసుకెళ్లడం జరిగింది. అక్కడ ఆయన కుదుట కుదుట పడడం జరిగింది. ప్రజలారా, మీరందరూ కూడా మీ యొక్క సంక్షేమాన్ని మన ప్రతినిధిగా మీకు వార్తకు మరియు ప్రభుత్వానికి ప్రతినిధిగా ఉన్నటువంటి జర్నలిస్టులపై జరుగుతున్న ఈ దాడులని మీరు కూడా ఖండించాలి, మాకు సహకరించాలి. మేము మీకు ఎన్నో అటువంటి నిజాలను బయటికి తీస్తున్నటువంటి మాపై ఈ దాడులని మీరు కూడా అందరూ సహకరించాలని కోరుతున్నాం.
రాప్తాడులో నిన్న ఏబిఎన్ రిపోర్టరు శ్రీకృష్ణ పైన జరిగిన దాడిని రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టులందరూ ఖండిస్తున్నారు, నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. మేము సమాజంలో ఎన్నో ఇబ్బందికరమైనటువంటి సంఘటనలన్నీ కూడా బయటికి తీస్తూ ఈ రోజు ప్రజలకు ఉపయోగపడుతున్నాం. మా వృత్తిరీత్యా మేము అనేక చోట్లకు వెళ్తూ ఉంటాం. జర్నలిస్టుల పైన కక్ష సాధింపులేందో మాకు అర్థం కావడం లేదు. నిన్న ఏబిఎన్ రిపోర్టరు ఆయన వృత్తిరీత్యా అక్కడికి వెళ్లి ఫోటోలు తీసుకుంటూ ఉండగా అలా అమానుషంగా అంతమంది ఒక్కసారిగా దాడి చేసి ఆయన్ని గాయపరచడం పద్ధతి కాదు. ఇవి అన్ని వర్గాల ప్రజలు దీన్ని ఖండించాలి. మేము రిపోర్టర్లందరం కూడా ఎన్నో విపత్తులు వచ్చినప్పుడు మా ప్రాణాలకు సైతం తెగించి మేము పోరాడుతున్నాం. కరోనా సమయంలో కూడా ఎక్కడెక్కడ ఏ సంఘటనలు జరుగుతున్నాయో వెలికి తీసేదానికి మాకు కుటుంబాలు ఉన్నాయి, మాకు బిడ్డలు ఉన్నారు, మా ప్రాణాలకు సైతం తెగించి మేము పోరాడుతున్నాం. ఇప్పుడు ఏబిఎన్ రిపోర్టరు శ్రీకృష్ణ పైన జరిగిన దాడిలో అతనికి ఏమన్నా జరిగుంటే ఆ కుటుంబం ఏం కావాలి? అన్ని వర్గాల ప్రజల వార్తలు మేము రాస్తున్నాం. ఈ ఒక దాడిని అన్ని వర్గాల ప్రజలు కూడా ఖండించాలని మేము కోరుకుంటున్నాం. ఈ దాడి చేసినటువంటి వాళ్ళ పైన ప్రతి ఒక్కరి పైన కూడా చట్టపరంగా చర్య తీసుకొని శిక్షించాలని మేము జర్నలిస్ట్ అందరం కూడా కోరుతున్నాం. మాకు అన్ని వర్గాల ప్రజలు, అన్ని వర్గాల వారు కూడా మద్దతు ఇవ్వాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
జర్నలిస్ట్.
Yeah.